కేజ్రీవాల్ బరువు చుట్టూ రాజకీయం తిరుగుతోంది. తిహార్ జైల్లో ఉన్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ని చంపే కుట్ర జరుగుతోందని ఆప్ నేతలు ఆరోపిస్తున్నారు. కేజ్రీవాల్ జైలుకు వెళ్లినప్పటి నుంచి ఎనిమిది పాయింట్ ఐదు కిలోల బరువు తగ్గటమే దీనికి ఆధారం అంటున్నారు. అయితే కేజ్రీవాల్ డ్రామాలాడుతున్నారంటూ బీజేపీ కౌంటర్ ఇచ్చింది. దీంతో రెండు పార్టీల మధ్య మాటల కుస్తీ మొదలైంది.
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో కేజ్రీవాల్ను ఏడాది మార్చి ఇరవై ఒకటిన ఈడీ అరెస్ట్ చేసింది. ఆ తర్వాత ఆయన్ను తీహార్ జైలుకు పంపించారు. జైలుకు వెళ్ళినప్పుడు కేజ్రీవాల్ డెబ్బై కిలోల బరువున్నారని, ఆ తర్వాత ఆయన బరువు ఎనిమిదిన్నర కిలోలు తగ్గిందని ఆప్ తీవ్ర ఆరోపణలు చేయడం కలకలం రేపింది. దీంతో కేజ్రీవాల్ బరువు విషయంలో ఆప్ నేతలు బీజేపీ నేతల మధ్య మాటల కుస్తీ మొదలైంది. జైలుకు వెళ్లే ముందు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తను చచ్చిపోవాలని వాళ్లు కోరుకుంటున్నారంటూ గతంలో కేజ్రీవాల్ ఆరోపించారు.
उनकी तो तहे दिल से इच्छा है कि केजरीवाल मर जाए। मैंने सात दिन तक केवल अपने टेस्ट कराने के लिए, क्योंकि मेरा वजन सात किलो आपको वैसे ही दिख रहा होगा, जो लोग मेरे को जानते हैं कि वजन बहुत ज्यादा गिर गया। सात किलो वजन अगर किसी व्यक्ति का एक महीने में गिर जाए बिना किसी कारण के, तो ये बहुत सीरियस प्रॉब्लम होती है।
గతంలో కేజ్రీవాల్ ఆరోగ్యంపై ఆప్ ఎంపీ సంజయ్ సింగ్ మాట్లాడుతూ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసినప్పుడు డెబ్బై కిలోల బరువున్నారని, ఆ బరువు అరవై ఒకటిన్నర కిలోలకు తగ్గిందని, ఇలా బరువు తగ్గడం తీవ్రమైన అనారోగ్యానికి సంకేతమని వ్యాఖ్యానించారు.
कि जब इक्कीस मार्च को Arvind Kejriwal जी को गिरफ्तार किया गया था तो उस वक्त उनका वजन था सत्तर किलोग्राम और आज की तारीख में उनका वजन साढ़े आठ किलो गिरकर।
ఆప్ చేస్తున్న ఆరోపణలపై ఢిల్లీ బీజేపీ ఎదురుదాడి చేసింది. ఆప్ నాయకులు కోర్టును తప్పుదోవ పట్టించడానికి కేజ్రీవాల్కు బెయిల్ వచ్చేలా చేసేందుకు డ్రామాలాడుతున్నారన్నారు బీజేపీ నేత వీరేంద్ర సచ్దేవా.
उनका राजनीतिक वजन तो कम हुआ है, लगातार घर का खाना उनको मिल रहा है, उसके बावजूद वो कहते हैं कि मेरा वजन कम हो गया है। तो एक आशंका ये भी है कि जब जब कोर्ट की डेट आती है उससे पहले जानबूझकर लो डाइट वो शुरू करते हैं ताकि किसी तरह से मेडिकल रिपोर्ट में कुछ आ जाए और उन्हें सहानुभूति मिल सके।
కేజ్రీవాల్ బరువు విషయంలో జరుగుతున్న రచ్చపై తీహార్ జైలు అధికారులు స్పందించారు. ఏప్రిల్ ఒకటిన తీహార్ సెంట్రల్ జైలు నెంబర్ టూలోకి ప్రవేశించిన రోజు కేజ్రీవాల్ బరువు అరవై ఐదు కిలోలు ఉందన్నారు. లోక్సభ ఎన్నికలకు ముందు అంటే మే పది నుంచి జూన్ రెండు వరకు సుప్రీంకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. తాత్కాలిక బెయిల్ వచ్చిన సమయంలో కేజ్రీవాల్ బరువు అరవై నాలుగు కిలోలు. తాత్కాలిక బెయిల్ గడువు ముగిసిన తర్వాత అంటే జూన్ రెండున కేజ్రీవాల్ బరువు అరవై మూడున్నర కిలోలుగా ఉంది. ఆయన ప్రస్తుత బరువు అరవై ఒకటిన్నర కిలోలని జైలు అధికారులు వివరణ ఇచ్చారు. తక్కువ పరిమాణంలో ఆహారం తీసుకోవడం లేదా తక్కువ క్యాలరీలు తీసుకోవడం వల్ల కేజ్రీవాల్ బరువు తగ్గారని జైలు వైద్యాధికారి చెప్పారంటూ రిపోర్టులో పేర్కొన్నారు. మొత్తంగా కేజ్రీవాల్ బెయిల్ కాంట్రవర్సీ ఇప్పుడు కాకరేపుతోంది.